హలో హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి వంటికి చలవ చేసి నీరసాన్ని తగ్గించి ఎంతో బలాన్ని ఇచ్చే జొన్న అంబలిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జొన్న అంబలిని వేసవిలో తాగామంటే బాడీని కూల్ చేయడమే కాకుండా ఎంతో ఎనర్జీని ఇస్తుంది. పిల్లలైనా పెద్దలైనా ఈ జొన్న అంబలిని చక్కగా తాగేయచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఎనర్జీని ఇచ్చే ఈ జొన్న అంబలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కప్పు వరకు జొన్న పిండి తీసుకోవాలి. పిండి కలపడానికి సరిపడనంత వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి గిన్నె తీసుకుని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. అంబలి ప్రిపేర్ చేసేటప్పుడు నీళ్లు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైనా పర్వాలేదండి, మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత చక్కగా మరిగించుకోవాలి. టేస్ట్కి సరిపడనంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న జొన్న పిండిని వేసేసుకోవాలి. ఇలా జొన్న పిండి వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంబలి మరిగించుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ అంబలి మరిగించడానికి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా టైం పడుతుంది. ఈ అంబలి మార్నింగ్ తాగాలనుకునే వాళ్ళు నైట్ ప్రిపేర్ చేసేసుకుని ఉంచుకోండి. నైట్ ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవడం వల్ల పులుపు అనేది వస్తుందండి. అంబలి పులియబెట్టి తాగడం వల్ల మన బాడీకి మంచి బ్యాక్టీరియా అందుతుంది. ఈ జొన్న అంబలి ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా నైట్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత జొన్న అంబలి చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కప్పు వరకు చిలికిన మజ్జిగ తీసుకుందాము. నేను ఇక్కడ చిక్కటి మజ్జిగ తీసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకున్న మజ్జిగని నైట్ పులియబెట్టుకున్న అంబలిలో మిక్స్ చేసుకోవాలి. అంబలి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది కాబట్టి కవ్వంతో బీట్ చేశానండి. అంబలిలో మజ్జిగ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. అంబలి రాత్రంతా పులియబెట్టడం వల్ల మనకి ప్రోబయోటిక్స్ తయారవుతుందండి. అంటే మన బాడీకి కావలసిన గుడ్ బ్యాక్టీరియా తయారవుతుంది. చూసారు కదండి, మజ్జిగ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అంబలి అయితే రెడీ అయిపోయింది. నేను ప్రిపేర్ చేసిన అంబలి కరెక్ట్గా ముగ్గురికి సరిపోతుందండి. అంబలి చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది కదండి. ఇలా ప్రిపేర్ చేసిన అంబలి తాగుతూ ఉంటే కడుపులో చల్లగా ఎంతో ఎనర్జీని ఇస్తుందండి. ఇలా గ్లాసుల్లో వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే జొన్న అంబలి చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.